శ్రీకాకుళం జిల్లా గార మండలంలోని బందరవానిపేటను అన్ని విధాలుగా బాగు చేసి అభివృద్ధి చేసే బాధ్యత నాది అని శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ హామీ ఇచ్చారు. మండలంలోని బందరవానిపేటలో శుక్రవారం పల్లె నిద్ర చేసిన ఎమ్మెల్యే గొండు శంకర్ శనివారం ఉదయం సముద్ర తీర ప్రాంతంలో పర్యటించారు. అనంతరం గ్రామంలో గ్రామ ప్రజలతో రచ్చబండ వద్ద మాట్లాడుతూ గ్రామంలో శ్మశాన వాటిక, లైటింగ్ హౌస్, సముద్ర తీర ప్రాంతం, కాంపౌండ్ వాల్, శిథిలావస్థలో ఉన్న వాటర్ ట్యాంకును పరిశీలించానని చెప్పారు. గ్రామంలో సమస్యలను తెలుసుకునేందుకు పల్లె నిద్ర చేసినట్టు వివరించారు. టీడీపీ వ్యవస్థాపక అధ్యక్షులు అన్న ఎన్టీ రామారావు ఈ ప్రాంతానికి వచ్చి గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేశారని అన్నారు. ఆనాటి తర్వాత ఇక్కడ సౌకర్యాలు ఏవీ ఇక్కడ కల్పించలేదని, ఎన్టీఆర్ స్ఫూర్తితో సముద్రంలోకి వెళ్లి చేపలను ఒడ్డుకు మోసుకు వచ్చేందుకు, మార్కెట్కు తరలించేందుకు మీరు ఎంత ఇబ్బంది పడుతున్నారో ప్రత్యక్షంగా చూశానని అన్నారు. సముద్రంలో కొంత దూరం వరకు సీసీ రోడ్డు నిర్మాణం చేపడతామని వివరించారు. రోడ్డు కొట్టుకుపోకుండా రాళ్లతో నిర్మాణాలు చేపడతామని చెప్పారు. దీంతో చేపలను ఎక్కువ దూరం మోసే పరిస్థితి బయట పడవచ్చునని అన్నారు. గ్రామంలో ఎక్కువ మంది మంచినీటి కుళాయిలకు మోటార్లు బిగించి పరిస్థితిని పరిశీలించానని స్పష్టం చేశారు. రెండు రోజుల్లో సర్వే చేసి వారికి నోటీసులు ఇవ్వడం జరుగుతుందని, వెంటనే మోటార్లు తొలగించుకుంటే కఠిన చర్యలు తీసుకుంటామని వివరించారు. జలజీవన్ మిషన్ ద్వారా ప్రతి ఇంటికి కుళాయి కనెక్షన్ అందజేస్తామని అన్నారు. గ్రామంలో చాలి చాలని ఇళ్లతో ప్రజలు అనేక దుర్భర పరిస్థితులు ఎదుర్కొంటున్నారని, త్వరలో గ్రామంలో అన్ని సదుపాయాలతో కూడిన కాలనీ నిర్మించేందుకు తన వంతు కృషి చేస్తానని అన్నారు. ఈ కాలనీలను ప్రభుత్వం నిర్మించి ఇస్తుందా లేనిది బిల్లు చెల్లిస్తే లబ్ధిదారులే నిర్మించుకుంటారా అన్నది త్వరలో ముఖ్యమంత్రితో చర్చిస్తానని హామీ ఇచ్చారు. గ్రామంలో తన దృష్టిని వచ్చిన ప్రతి సమస్యను పరిష్కరించే బాధ్యత నాది అని ఎమ్మెల్యే గొండు శంకర్ బందరవానిపేట ప్రజలకు హామీ ఇచ్చారు.
బందరవానిపేట సోదర సోదరీమణులందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, నిన్న సాయంకాలం నాలుగు గంటల నుండి ఊర్లో ప్రతి సందు అన్ని తిరిగాం, మీ ప్రాబ్లమ్స్ ఏంటో అన్ని తెలుసుకున్నాం. అలాగే ఇక్కడ మీ శ్మశాన వాటిక చూసాం, అక్కడ లైట్ హౌస్ చూసాం, అలాగే సముద్రం కొట్టుకుపోతుందని వాల్ చూసాం, అలాగే బ్రేక్ వాటర్ కోసం చూసాం, అన్ని రోడ్లు చూసాం, ప్రతిదీ స్కూల్లో కాంపౌండ్ వాల్ లేదు అది చూసాం, ఇక్కడ శిథిలావస్థలో ఉన్న వాటర్ ట్యాంక్ చూసాం. ప్రతి ఒక్కటి ఇప్పుడు మేము తిరిగి ఇప్పుడు రావడం జరిగింది. పొద్దున్నే మీరు ఎనిమిది గంటల వరకు నేను చూశాను, ఎనిమిదికి ఎనిమిదిన్నర వరకు చూశాను, ఎవరు రాలేదు. ఎనిమిదిన్నరకు వస్తే తొమ్మిదిన్నరకి పది క్లోజ్ చేసి ఇవన్నీ తిరుగుదాం అనుకున్నా. ఇప్పుడు అవన్నీ తిరిగేశాను. ఈవెన్ చేపలు ఎన్ని దొరుకుతున్నాయి, మార్కెట్ లోకి ఎలా తీసుకెళ్తున్నారు, మీకు మోతకి ఎంత కష్టం అవుతుందో కూడా చూశాను. కనుక సముద్రం లోపలికి కొద్దిగా సీసీ రోడ్డు ఎక్స్టెండ్ చేయడానికి చూస్తాం. ఆ సీసీ రోడ్డు కొట్టుకుపోకుండా చుట్టూ దానికి ఎలాగైతే రాళ్ళతో బ్రేక్ వాటర్ చేసి దాన్ని ప్రొటెక్ట్ చేయడానికి కూడా చూస్తాం. దానివల్ల చేపలు మోసే ఇబ్బంది కూడా తక్కువ, అక్కడి వరకు వెహికల్ వెళ్ళే విధంగా ప్లాన్ చేస్తాను. ఇలా ప్రతి ఒక్క సమస్య పైన ప్రతి ఒక్క సమస్య పైన నాకు పూర్తి అవగాహన వచ్చింది. అయితే ఇప్పుడు మీ అందరికీ ఇండివిజువల్ సమస్యలు ఏమున్నాయో అవన్నీ నేను తీసుకుంటున్నాను. ప్రతి ఒక్కరి సమస్య వింటాను. ప్రతి ఒక్కరి సమస్య పూర్తయిన తర్వాతే ఇక్కడి నుండి నేను కదులుతాను. అయితే మీ అందరికీ ఒక విజ్ఞప్తి, ఈ రోజు నుండి రెండు రోజుల్లో సర్వే చేసి నోటీసులు ఇస్తాం మోటార్స్ ఉన్న వాళ్ళకి. ఎవరైతే త్రాగునీటి పైపులకు మోటార్లు పెట్టారో ఎట్టి పరిస్థితుల్లో అవి కోసేయడం తప్పదు. మీరే దయించి ఆ మోటార్లు మీరే దయించి తీసేసి, దయించి పెద్దలందరూ గమనించండి, ఆ మోటార్లు ఎవరైతే పెట్టారో అవసరమైతే పోలీసు ప్రొటెక్షన్ పెట్టి నిర్దాక్షిణ్యంగా కోసేయడం తప్పదు. మీ అంతలో మీరే తీసుకుంటే మీకు దక్కుతుంది, మేము కోస్తే మాకు దక్కుతుంది మోటార్, మీ ఇష్టం. తర్వాత అడ్డగోలుగా వీధులకి ఇచ్చిన వీధులకి ఇచ్చినటువంటి ట్యాపుల్ని అడ్డగోలుగా ఎవరింటికి పడితే వాళ్ళు వేసుకున్నందువల్ల వీధిలో ఉన్న ట్యాపులకు నీరు రావట్లేదు. దానివల్ల డబ్బులు లేని వాళ్ళు ఇంట్లోకి వేసుకోవట్లేదు. ఆ ఇంట్లోకి వేసింది ఓన్లీ జల్ జీవన్ మిషన్ ద్వారా ఇంటింటికి ట్యాప్ ఇచ్చే పూర్తి బాధ్యత మేము తీసుకుంటాం. మీ సొంత డబ్బులు పెట్టి అనాథరైజ్డ్గా వేసినవి కూడా కట్ చేయబడుతుందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఏదైతే మేము జలజీవన్ మిషన్ ద్వారా ప్రతి ఇల్లు ఏ సందులో ఉన్నా ఏ గొంతులో ఉన్నా మేము ట్యాప్ వేసి మీకు నీరిచ్చే పూర్తి బాధ్యత మేము తీసుకుంటాం. ఎవరైతే అనాథరైజ్డ్గా ఇష్టానుసారంగా ఎవరో చెప్పారనో, లేకపోతే మా ప్రభుత్వం వచ్చిందనో, లేకపోతే మా ప్రభుత్వం వచ్చిందనో దౌర్జన్యంగా ఎవరైతే వేసుకున్నారో అవి కూడా కట్ చేయబడతాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎట్టి పరిస్థితిలో ఈ నిర్ణయాలు కట్టుబడి ఉండాలి మీరందరూ, లేకపోతే మీ ఊరు బాగుపడదు. ఇంకొక యాభై సంవత్సరాలైనా ఇలాగే ఉంటది. నేను వచ్చి ఈ ఊర్లో పడుకొని సమస్యలన్నీ తెలుసుకొని మీ అందరికీ నీట్గా కాలనీలు ఇచ్చి ఒక ఇల్లు రెండు బాట్లుగా చేసుకొని మీరు నివసిస్తున్న సందర్భాలు ఉన్నాయి. నేను చూశాను. చాలా దయనీయమైన పరిస్థితి. ఒక పక్క నాకు చూస్తే కళ్ళంట నీరు వచ్చింది. అందుకు మీ అందరికీ ఒక మంచి కాలనీ కూడా ఏర్పాటు చేసి మూడే సెంట్లు ఇచ్చి మీకు ఇల్లులు ప్రభుత్వం కట్టించడమా లేకపోతే మీకు మేము డబ్బులు ఇస్తే మీరు కట్టుకోవడమా అనేది కూడా నేను అవసరమైతే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళి మీకేం న్యాయం చేయాలో చూస్తాను. ఈ ఊరు అన్న నందమూరి తారక రామారావు గారు అడుగు పెట్టిన ఊరు. ఈ స్కూల్లో కూడా నేను ఉన్నాను. మీకు మళ్ళీ ఎనభై ఐదు తొంభై రోజుల్లో ఎనభై ఐదు తొంభై సంవత్సరాల్లో అన్న నందమూరి తారక రామారావు గారు ఏ విధంగా అయితే ఏమీ లేని ఊరికి స్కూల్స్ కట్టించి, రోడ్లు వేసి, ప్లాట్ఫామ్ కట్టించి, అలాగే మీకు నీరిచ్చి త్రాగునీరిచ్చి చేశారో అవన్నీ అప్పటి నుండి అలాగే ఉండిపోయింది. గత ప్రభుత్వం.